జగన్ రాజీనామా చేయాలి అని నేను టైటిల్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఏపీ బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఆ బడ్జెట్ గురించి మాట్లాడడానికి ఈ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గాని and team, Bugga Rajender, last time ఉన్న మన ఈయన ఎవరో ఫైనాన్స్ మినిస్టరు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే గెలిచిన జగన్మోహన్ రెడ్డి అసలు అసెంబ్లీలోకి అడుగుపెట్టి అసెంబ్లీలో దాని గురించి చర్చించాల్సిన క్యాండిడేట్లు అసెంబ్లీకి వెళ్లకుండా బయట ఇంటికాడ కూర్చొని దాని గురించి ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ సొల్లుపాటి మీడియాల మీద పెట్టుకొని మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి మరి అందరూ కూడా నా పులివెందుల పులి, అసలు పులివెందుల పులి అసలు మామూలుగా సింహం ఒక్కడే వస్తాడు, వెన్నింటి వస్తాడు, ఎక్కడున్నా భయపడ్డాను. మరి అలాంటి వ్యక్తి మరి అసెంబ్లీకి వెళ్ళడానికి ఎందుకు భయపడుతున్నాడు? అసెంబ్లీలో దరిదాపు లక్ష మంది దరిదాపు వాడి ఓటేసి గెలిపిస్తే పులి అసెంబ్లీలోకి వెళ్ళి మాట్లాడాల్సిన క్యాండిడేటు అసెంబ్లీ బయట కూర్చొని ఇంట్లో తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని రికార్డింగ్లు వీడియోలు పెట్టుకొని మాట్లాడతాడు. ఇంకా హైలైట్ వాళ్ళ ఫన్నీ జోక్ ఏంటంటే, అక్క ఏమంటారు, అన్నా చెల్లెళ్ళ మధ్య అనుబంధం ఏ రేంజ్లో ఉంటుందో చూడండి ఒకసారి. అంటే వీళ్ళ ఎదవ తెలివితేటలు ఎలా ఉంటాయంటే, జ మన షర్మిల జగన్మోహన్ రెడ్డి గురించి, జగన్మోహన్ రెడ్డిని పక్కన పెట్టి మిగతా వాళ్ళ గురించి మాట్లాడుతుంది. ఆ వైఎస్ఆర్సీపీ పార్టీలో జగన్మోహన్ రెడ్డి పక్కనుండి మిగతా వాళ్ళందరూ కూడా రాజీనామా చేయాలని మాట్లాడుతుంది. మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకు రాజీనామా చేయకూడదు? అసలు ఎందుకు చేయకూడదు? ఆయన ఎందుకు మాట్లాడట్లా? జగన్మోహన్ రెడ్డి చేయాలన్న విషయం ఎందుకు చెప్పట్లా? అంటే ఇక్కడ రాజకీయం గురించి మాట్లాడడానికి అసలు మిగతా విషయాలన్నీ వదిలేసి, గాలికి వదిలేసి కేవలం వాళ్ళని పాయింట్అవుట్ చేసుకుంటూ ఉన్నాడు. ఇంతకుముందు చేసిన కార్యక్రమాల మీద చెప్పొచ్చుగా, ఎందుకు చెప్పలేకపోతున్నాడు? అలాగే మా వాళ్ళు మాట్లాడుతుంది, వీడు వాళ్ళన్న ఇంకా అపరమేధావి. విలేకరులు అడిగిన క్వశ్చన్కి ఒకటి అడిగారు, మీ మీ చెల్లి షర్మిల ఇలా మీ గురించి రాజీనామా చేయాలని మాట్లాడుతుంటే, కాంగ్రెస్ పార్టీకి వన్ పాయింట్ సెవెన్ పర్సెంట్ కూడా రాలేదంట, దాని గురించి మాట్లాడింది. కానీ హాస్యాస్పదం, ఫన్నీ జోక్ అంటే ఇది ఇవాళ జోక్ అండి. ఎందుకంటే అసలు కాంగ్రెస్లో కాంగ్రెస్ వల్లే పుట్టిన పెరిగిన బాబు మీ బాబు, మీ బాబు వల్ల పెరిగినోడే నువ్వు జగన్మోహన్ రెడ్డి. మీ కాంగ్రెస్ వల్ల పుట్టి పెరిగినోడు. అసలు కాంగ్రెస్ లేకపోతే మీ అయ్యకి రాజకీయ భవిష్యత్తే లేదు. అలాంటి రాజకీయ భవిష్యత్తు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ వల్ల బతికినోడు, నువ్వు కోట్లు సంపాదించుకోవడానికి సహాయపడినోడు మీ బాబు. ఆంధ్రప్రదేశ్లో ఏదో దేవుడు అని చెప్పి ఏదో హడావుడి చేస్తున్నారులే కానీ, కొన్ని సోషల్ మీడియాలో హడావుడి చేస్తున్నారులే కానీ, అసలు యాక్చువల్గా మీ వాడు అత్యంత దరిద్రంగా చేశాడు జగన్. గుర్తుపెట్టుకో, మీ బాబు గురించి నిజంగా తీయాలంటే నీ ఆస్తులు మొత్తం కూడా తీసి లోపలేయాలి వాడికి. ఎందుకంటే ఇప్పుడు సిబిఐ మరి ఎందుకు లోపల వరకు దీని మీద కేసు వాడి బెయిల్ రద్దు చేయట్లేదు నా మాకైతే మాకైతే అర్థం కావట్లే. ఆంధ్రప్రదేశ్లో ప్రతి పౌరుడికి కూడా, ఆంధ్రప్రదేశే కాదండి ఎంటైర్ ఇండియాలో కూడా ప్రతి పౌరుడికి కూడా డౌట్ ఏంటంటే న్యాయస్థానం మీద డౌట్లు వస్తున్నాయి. సిబిఐ ఇప్పటి వరకు కూడా బెయిల్ రద్దు చేయట్లా. ఎందుకు రద్దు చేయట్లా?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి మొన్నటిదాకంటే నేను సీఎంని, నేను నాకు చాలా బిజీ షెడ్యూల్ ఉంటే నేను కోర్టు కూడా రాలేను అన్నాడు. సరే, అప్పుడంటే పక్కన పెట్టారు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండి, ప్రతిపక్షం కాదు కనీసం ఎమ్మెల్యే గెలిచి కూడా అసెంబ్లీకి వెళ్ళాలంటున్నాడు. మరి అసెంబ్లీకి వెళ్ళాలంటే కోర్టుకు తీసుకురావచ్చు కదా, డైలీ కోర్టుకు పంపించవచ్చు కదా. వాడి మీద కేసులు ఫైల్ చేసి తొందరగా దేని తీర్పు ఇచ్చేస్తే అయిపోద్ది కదా. కోర్టుకి వెళ్ళాలంటున్నాడు, కోర్టు పని చేయండి. ఎందుకు రాజకీయ ఆంధ్రప్రదేశ్లో రాజకీయం పనికిరాడు జగన్మోహన్ రెడ్డి, రాజకీయాలకి ఆంధ్రప్రదేశ్లో పనికిరాడు. మళ్ళీ అండ అలాంటి వ్యక్తిని తీసుకెళ్ళి కోర్టులో క్లారిటీ ఇచ్చేస్తే అయిపోద్ది కదా. వాళ్ళు కేవలం కోట్ల రూపాయలు సంపాదించుకొని వందల కోట్లు వేల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ ప్రజల సొమ్ము దొబ్బి దాన్ని పబ్లిసిటీకి పెట్టుకొని హైలైట్ చేస్తారు. ఇప్పుడు నువ్వు కాంగ్రెస్ పార్టీని జోకుగా మాట్లాడుతున్నావు. అసలు నీకు ఓట్లేసిన వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ వాళ్ళరా జగన్మోహన్ రెడ్డి. నీకు ఓట్లేసిన ప్రతి రాజ అందరూ కూడా కాంగ్రెస్ ఫీలింగ్తో చేసిన వాళ్ళే, మీ అయ్యి మీద ఫీలింగ్తో చేసిన వాళ్ళు నీకు ఓటేశారు తప్ప అసలు నీకు స్వతహాగా చూసి ఓటేసిన వాడు ఎవరు లేడురా బాబు. అది నువ్వు తెలుసుకుంటున్నా. నువ్వేమనుకుంటున్నావు అంటే ఆ పులిని వాపు చూసి బలుపు అనుకుంటుంది, ఆ రేంజ్లో ఫీల్ అవుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. అది అది పరిస్థితి అనమాట అండి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కుల వ్యవస్థ అనేది మెయిన్ ఆయుపట్టు. ఎన్ని చెప్పినా ఏది మాట్లాడినా కూడా కులాల గురించి మేజర్ ప్రయారిటీ ఉంటుంది తప్ప పర్సనల్ బట్టి అక్కడ ఏమి ఉండదండి. ఇంకోటి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు కూడా నామినేటెడ్ పోస్టులన్నీ కూడా చాలా టెక్నికల్గా టాక్టికల్గా వాళ్ళ సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళు మొత్తం అన్నీ కూడా ఫుల్ ఇస్తున్నాడు. బీసీలు ఎస్సీ ఎస్టీ మైనార్టీని పక్కన పడేస్తున్నాడు. టెక్నికల్ అనమాట. అంటే ఏదో చేస్తున్నానని చెప్పుకోవడానికి హడావిడి చేస్తున్నాడు కానీ ఏమీ చేయట్లే. పక్కనున్న పవన్ కళ్యాణ్ కేవలం ఏదో నాలుగైదు మాటలు మాట్లాడి ఏదో ఏమంటారు ఆ సినీ క్రేజ్తో ఉన్న యూత్ని ఎంకరేజ్ చేసుకుంటూ హడావిడి చేసుకుంటూ ఆయన అసలు అసలు ఆయన మాట్లాడాల్సిన టైంలో ఏది కూడా మాట్లాడట్లే. నామినేటెడ్ పోస్టుల గురించి కనీసం నోరెత్తి మాట్లాడతాడని ఎక్స్పెక్ట్ చేశాను నేను. ఇప్పుడు నామినేటెడ్ పోస్టులో దాదాపు ఏడెనిమిది రెడ్డి రెడ్డి సామాజిక వర్గాలు ఉన్నాయి. ఓసీ సామాజిక వర్గాలు నాయుడు పోస్ట్ ఇచ్చిందే టీవీ ఫైవ్ మొత్తం పాపులారిటీ ఇచ్చాడు కాబట్టి కంప్లీట్గా టీడీపీ గెలవడానికి కంప్లీట్ సపోర్ట్ ఇచ్చాడు కాబట్టి నాయుడికి ఆర్ బిఆర్ నాయుడికి ఏమంటే చైర్మన్ పదవి ఇచ్చాడు టీటీడీలో. మరి మిగతా వాళ్ళందరికీ కూడా అలాగే ఇచ్చాడు. డబ్బులు ఉన్న వాళ్ళకి కోట్ల రూపాయలు సంపాదించిన వాడికి వాళ్ళకే ఇచ్చాడు ఆ పదవులు. అవి అందరూ కూడా చూస్తే అర్థమవుతుందండి. టీటీడీలో తిరుమల తిరుపతి దేవస్థానంలో వాళ్ళ చైర్మన్ పదవులు కానీ వాళ్ళ మెంబర్స్ని కానీ ఎలా నా ఎలా ఎలక్ట్ చేశాడు అనేది చంద్రబాబు నాయుడు కూర్పుని బట్టి అర్థమవుతుందండి. ఫ్యూచర్లో బీసీలకి సర ఏమీ కూడా చేయలేడు, చేయడు కూడా. పేరుకి మాత్రం బీసీలు కానీ చెప్పుకుంటున్నాడు. అలాగే ఎస్టీ ఎస్సీలు మైనార్టీలు కూడా పరిస్థితి కూడా అంతే అండి. నామినేటెడ్ పోస్టులు అన్నీ కూడా అన్నీ కూడా చాలా రిజర్వ్ చేసి పక్కన పెట్టించారు. దాన్ని ఇప్పుడు ఎవరు కూడా టచ్ చేయడానికి లేకుండా చేశారు. అవి అవి తీస్తే కానీ అసలు మొత్తం అన్నీ కూడా వస్తాయి. ఎందుకంటే రాజ్యసభ మెంబర్స్ ఉన్నాయి. రాజ్యసభ మెంబర్స్ కూడా వాళ్ళ సామాజిక వర్గం బాగా డబ్బులు ఉన్న ఎలక్ట్ చేస్తారు, అది కంపల్సరీ. ఇప్పుడు వాళ్ళ అబ్బాయికి ఏం తెలియకపోయినా కూడా మూడు పోస్టులు ఇచ్చాడు. ఎడ్యుకేషన్ మినిస్టర్గా మన లోకేష్ అంటే అసలు నవ్వుకోవాలి, అది మరి హాస్యాస్పదం. అసలు ఎలా ఉందంటే అది చెప్పుకోవడానికి కూడా పబ్లిక్ కూడా చెప్పుకోవడానికి కూడా ఇదిగా ఉంటుంది. మరి మిగతా ఎందుకంటే తప్పదు ఇక అయిపోయింది అలా పరిస్థితి అన్నమాట. డబ్బులు ఉన్నాయి కదా గెలేశారు, ఏదో ఊపులో వచ్చింది అలాగా.
మరి మిగతా పరిస్థితులన్నీ కూడా మరి పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నవి అన్నీ కూడా మాటలకి చేతలకి చాలా తేడా ఉంటాయి. పవన్ కళ్యాణ్ గారు అది తెలుసుకోవాలి. మీరు మాట్లాడే ఒక ఏరియాలో డెవలప్మెంట్లు మీరు ఏ రేంజ్లో చేస్తారు ఏంటి అనేది కూడా మీకు క్షణావిక ఆవేశం క్షణావిక ఆవేశాలు గంటకో మాట మాట్లాడడం కాకుండా స్టాండ్ బైగా ఉండి మీరు పబ్లిక్ మీటింగ్లో ఎన్నో మీటింగ్లో ఎన్నో కులాలకి ఎన్నో వాటికి నేను చేస్తా చేస్తా అని కమిట్మెంట్లు ఇచ్చారు. ఆ కమిట్మెంట్ అన్నింటినీ కూడా నామినేటెడ్ పోస్టులుగా ప్రతి సామాజిక వర్గాలకి మీ పంచాల్సిన బాధ్యత మీదే. ఎందుకంటే మీకు మూడు పోస్టులు నాలుగు పోస్టులు మీరు తెప్పించుకున్నారు మినిస్ట్రీలు. ఇది మీరు పంచాయతీరాజ్ శాఖ అలాగే ఫారెస్ట్ మినిస్టర్ కొన్ని మినిస్టర్లు క్యాడర్ నాలుగైదు క్యాడర్లు తెచ్చుకున్నారు, మీకు పదవులు వచ్చినాయి. మిగతా సామాజిక వర్గాల పేర్లు చెప్పుకొని మీరు పోరాడి అన్ని చోట్ల తిరిగి చేసుకున్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది ఒకసారి ఆలోచించాలి. ఏదంటే ఇప్పుడు మీరు మీరేదో చెప్తున్నారు నేను అది చేస్తున్నా ఇది చేస్తున్నా అని, ఏది చేస్తా అనేది పబ్లిక్ కనబడుతూనే ఉంటుందండి. పబ్లిక్ ఐడెంటిఫై చేస్తూనే ఉంటారు, ఎవ్వరు కూడా వదిలేరు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్గా పవర్లో ఉన్న పార్టీకి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రతి సామాజిక వర్గానికి కూడా సరైన నామినేటెడ్ పోస్టులు కనుక మీరు కనుక న్యాయం చేయలేకపోతే రానున్న ఎలక్షన్స్లో ఎటువంటి పరిస్థితుల్లో కూడా జీవితంలో మళ్ళీ రావడానికి అనేది ఇంపాసిబుల్ టాస్క్. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పగలనండి. ఇంకా జీవితంలో రాదు కాదు, గ్యారంటీ. మీరు ఎన్ని కోట్లు ఇప్పుడు సంపాదించి పక్కన పెట్టుకుని నెక్స్ట్ ఎలక్షన్లో పంచినా కూడా రాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అహంకారం కూడా పోయినసారి అదే, లక్షల కోట్ల రూపాయలు లిక్కర్ల ద్వారా లేకపోతే మాఫియాల వాటి ద్వారా ఇసుక మాఫియా శాండ్ మాఫియాల ద్వారా మైనింగ్ల ద్వారా లే విపరీతంగా కోట్ల రూపాయలు సంపాదించేసి అహంకారంతో ప్రౌఢతో మాట్లాడాడు. నాకు నూట యాభై ఏడుకి నూట why not one fifty seven one seventy one seventy five మాట్లాడాడు. ఆఖరికి ఎన్ని వచ్చినాయో పబ్లిక్ అందరు కూడా చూశారు. సో ఆ అహంకారంతో ఉన్నాడు కాబట్టి వాడి పరిస్థితి చూపించారు. రేపు పొద్దున పదకొండు కూడా ఉండవు. ఎందుకంటే రేపు మాపు పులివెందుల్లో కూడా ప్రజాగర్జన స్టార్ట్ అవుద్ది. ఎందుకంటే వాడిని ఎమ్మెల్యేగా రాజీనామా చేయమని కంపల్సరీగా స్టార్ట్ అవుద్ది. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే గెలిచి అక్కడ అక్కడున్న లోటుపాట్లు కానీ సంబంధించినవి కానీ వాటి వాళ్ళ తరపున మాట్లాడకుండా కేవలం వాడి రాజకీయం వాడు స్వార్థం కోసం వాడు వాడు పొలిటికల్ పార్టీ బాగుపడడం కోసం బురదలు జమ్ముకుంటూ అలా కూర్చున్నాడు తప్ప అస్సలు అక్కడ పులివెందులకు సంబంధించి ఎమ్మెల్యేగా ఇప్పటి వరకు కూడా ఒక్కడు మాట్లాడింది నేనుంటూ మాట్లాడింది కూడా ఒక్క సందర్భం లేదు. సో అది పరిస్థితి అనమాట అండి. కాబట్టి ఇది వీళ్ళేమనుకున్నారంటే మా అడ్డాలు మేము ఏదైనా గెలుస్తాం, అది కడప మాది లేకపోతే పులివెందుల మాది, మొత్తం మా అడ్డాలని చెప్పి అనుకున్నారు. ప్రతి ఏరియాలో కూడా బీసీ ఎస్టీ ఎస్సీ మైనార్టీలు అందరూ కూడా అవేర్నెస్ వస్తున్నాయి. రానున్న రోజుల్లో ప్రతి వాడికి కూడా ఎక్కడ బుద్ధి చెప్పాలో అక్కడ బుద్ధి చెప్తారు. ఎందుకంటే ఈ పరిపాలన ఎలాంటి వ్యవహారాలతో కనుక జరిగితే అంటే వాళ్ళకి సంబంధించి వాళ్ళ నామినేటెడ్ పోస్టులు వాళ్ళు వేసుకుని ఎదుటివాడిని తగ్గించాలని చెప్పి చేస్తే మాత్రం రానున్న రోజులు అలా ఉంటాయి. ఎందుకంటే రీసెంట్గా ఆంధ్రప్రదేశ్లో లిక్కర్లో కూడా అంతే, లిక్కర్ షాపుల్లో మీరు ఒక్కొక్క ఎమ్మెల్యేకి పది ఇరవై షాపులు ముప్పై షాపులు సంపాదించుకున్నారు.
చాలామంది. అది కావాలన్నా కూడా ప్రూఫ్లు కూడా కొన్ని ఉన్నాయి. ఎందుకంటే వేరే వాళ్ళు పాడుకుంటే వాళ్ళ దగ్గర నుంచి కొనుక్కొని వాళ్ళు పెట్టుకున్నారు. అలా అప్పుడే ఆటోమేటిక్గా స్టార్ట్ అయినాయి. అంటే ఫైనాన్షియల్గా సంపాదించుకోవడానికి ఒక బేస్ వేసుకుంటున్నారు వన్ బై వన్గా. మరి ఆ బేస్లో మరి సంపాదించుకోవడానికి అలాగే అమరావతిలో వేల కోట్ల రూపాయలు ప్రాపర్టీలు పెట్టి ఆడ బిల్డ్ బిల్డప్ చేస్తున్నారు. అమరావతిలో కోట్ల రూపాయలు పెట్టి బిల్డప్ చేసినా కూడా మనకి ఇక్కడ రావాల్సింది ఏంటంటే అన్ని ఏరియాలు అన్ని ప్రాంతాలు డెవలప్ అయితే కానీ అమరావతి ఉంటుంది తప్ప అదర్ దాన్ని ఎటువంటి పరిస్థితులు కూడా ఎన్ని కోట్లు పెట్టినా కూడా అదే పరిస్థితి ఉంటుందండి అది. కాబట్టి అసలైన సమస్యలన్నీ గాలికి వదిలేశారు. ఆ పోలవరం గురించి వదిలేశారు. ఆ పోలవరం సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ కూడా దానికి వాళ్ళకి తీసుకోవాల్సిన వాళ్ళకి అప్పచెప్పాల్సింది కూడా ఈ భుజాన్ని వేసుకొని ఇది మోయలేక అది మోయలేక వాళ్ళకి ఇవ్వలేక పరిస్థితి అంత దారుణం తీసుకొస్తున్నారు. ఏంటంటే వాళ్ళకి ప- పబ్బం గడుపుకుంటారు, ఐదు సంవత్సరాలు గ- గడిపేసుకుని వెళ్ళిపోతారు అంతే. ఏది మాట్లాడితే డిఎస్సి పోస్టులో పది వేసాం ఇరవై వేసాం అనుకుంటారు, ఆ, రెండు మూడు పోస్టులు వేసి యూత్ అందరూ కూడా మాయ చేయడానికి చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఎన్నైతే యూత్కి ప్రామిస్ చేశాడో, గెలిచేటప్పుడు నేను యూత్కి అది చేస్తా ఇది చేస్తా పీకేస్తా పాకేస్తా అని చెప్పాడో, అది ఐదు సంవత్సరాల కాలంలో ఇంప్లిమెంట్ కావాలి. ఎందుకంటే వన్ ఇయర్ టూ ఇయర్స్లో ఇంప్లిమెంట్ కావాలి. ఎన్నో మాట్లాడాడు. ఒక్కసారి పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాట్లాడినటిని కూడా రికార్డ్ చేసుకుని ప్రతి సభల్లో కూడా మాట్లాడిన కూడా రాయాలి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంతే, ఆ ఏది ఆ సభలు పెట్టాడు, ఆ, మొత్తం కోట్ల రూపాయలు వందల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ డబ్బుని మొత్తాన్ని కూడా ఆ సిద్ధం సభలకి ఖర్చు పెట్టాడు. వాడి బ్యానర్లకి, వాడి పబ్లిసిటీ ఖర్చులకి కోట్ల రూపాయలు, ఏసీ బస్సులకి, వాడి బ- బస్సులకి కానీ, వాడు హెలికాప్టర్లకు కానీ, వాడి సొమ్ము కాదు కదా, వాడి పబ్లిక్ సొమ్ము కదా, వాడి ఇంటి చుట్టూ ఖర్చులు ఖర్చులు అవన్నీ కూడా పబ్లిక్ నుంచి ఆ, వాడి నుంచి రాబట్టాలి, వాడి సాక్షి పేపర్ నుంచి రాబట్టాలి. సాక్షి పేపర్ కూడా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ రెండు వందల యాభై కోట్ల దరిదాపు ఒక వెయ్యి కోట్ల రూపాయల దాకా ఆ, యాడ్లు కానీ లేకపోతే ఆ వాలంటీర్ల ద్వారా కూడా సంపాదించుకున్నాడు. ఆ డబ్బులు కూడా రాబట్టాలి. ప్రతి రూపాయి కూడా ఆంధ్రప్రదేశ్ కష్ట కష్టార్జితాన్ని మొత్తాన్ని కూడా కష్టపడి సంపాదించి కట్టిన ట్యాక్స్లన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి విలాసవంతాలకి వాడు లగ్జరీస్కి ఖర్చు పెట్టాడు. ఆ డబ్బులన్నీ కూడా రికవరీ చేయాలి, హండ్రెడ్ పర్సెంట్ రికవర్ చేయాలి. అసలు వాడు రాజకీయాలకు పనికిరాడు జగన్మోహన్ రెడ్డి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా రాజకీయాలకు పనికిరాని వ్యక్తి, కేవలం బిజినెస్లు మనీ గ్యాంబ్లింగ్ చేసే వ్యక్తి తప్ప, మనీ లాండరింగ్ చేసే వ్యక్తి తప్ప అతను రాజకీయంగా పబ్లిక్కి సర్వీస్ చేయడానికి పనికిరాడు. అది అది ఏదైనా మాట్లాడితే ఆ స్కూల్స్ని డెవలప్ చేసాం, చిన్నపాటి స్కూల్స్ ఉంటాయి కదా, ఆ స్కూల్స్కి పెయింట్లు వేసాం, చిన్న డబల్ వేసాం, బల్లలు వేసాం ఏం మాట్లాడుకుంటున్నాడు తప్ప అసలు ఎడ్యుకేషన్ పరంగా ఏం చేసామని మాట్లాడట్లే. ఒక ఇంగ్లీష్ మీడియం స్కూల్ మాట్లాడుతున్నాడు. ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ ఎన్ని తీసుకొచ్చాడు దాంట్లో? ఆ, మళ్ళీ ఆ, వీటిలో ఆ, ఏమంటారు కొన్ని ల్యాండ్స్ కోసం అని చెప్పి స్కూల్స్లోనే కొన్ని ఉన్నాయండి, అవి మేనేజ్మెంట్ స్కూల్స్ కొన్ని ఉన్నాయి. వాటన్నిటిని కూడా రద్దు చేసి అవన్నీ ల్యాండ్స్ కొట్టేయడానికి ట్రై చేశాడు. అవన్నీ కూడా చాలా చేశాడు. మొత్తం అసలు కా జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు, ఇంజనీరింగ్ గాలికి వదిలేశాడు జగన్మోహన్ రెడ్డి. అలాగే ఇంక చాలా ఇది విచిత్రంగా చెప్తున్నారండి. వీడు రా- వచ్చిన తర్వాత అంటే పదకొండు మెడికల్ కాలేజీలు సాధించి పట్టుకొచ్చాడు. సిగ్గు శరాలని చెప్పుకోవడానికి ఎదవలో వాళ్ళకు ఉండాలి, బుద్ధి బుద్ధి జ్ఞానం ఉండాలి. తెలంగాణ ప్రాంతంలో ముప్పై మూడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారా సోమవారి ఎదవలారా.
స్టేట్ గవర్నమెంట్ డిసైడ్ అయి పెట్టింది, ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ పెట్టింది. మీకే ఏమో పదకొండు పెట్టి అనుకున్నారు, అది అది కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. అది కేంద్ర ప్రభుత్వం ఏంటంటే అది కూడా కరోనా వల్ల. అసలు సెంట్రల్ గవర్నమెంటే ప్రాపర్గా లేదు, ఎందుకంటే అది ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి దరిద్రం. అది మా కరోనా వచ్చింది కాబట్టి కరోనాలో పరిస్థితి అర్థమైంది, మెడికల్స్ ఏం లేవురా బాబు అని చెప్పేపాటికి అప్పుడు ఇచ్చారు. ఆ పాయింట్ ఆఫ్ లో మెడికల్ ప్రియారిటీ ఇచ్చారు తప్ప స్వతహాగా మెడికల్కి ఎవడేవాళ్ళ. ఆ కరోనా రాకపోతే అసలు హాస్పిటల్స్ అలాగే ఉండేవి, వాటి బతుకు అంతే ఉండేది, దాన్ని ఎవడు పట్టించుకున్న అదుడు ఎవరు లేరు. అది ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఎప్పటికి ఎప్పటికీ లేదండి. అది ఎప్పుడు కూడా కేవలం ఇప్పుడు ఆయుష్మాన్ భవన్ పెట్టారు, దానివల్ల ఫ్రీ ఫ్రీ ఇవ్వడం ఎందుకు, పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఫ్రీ ఉచితంగా ఇవ్వచ్చు కదా, అలా ఇవ్వట్లే. వీళ్ళందరూ ఏంటంటే ఇవన్నీ కూడా కార్పొరేట్ హాస్పిటల్స్కి డెవలప్ చేయడానికి వాళ్ళకి ఇండైరెక్ట్గా డబ్బులు ఖర్చు పెట్టి వాటి నుంచి కమిషన్ దండుకోవడానికి ఒక్కొక్క ప్రోగ్రామ్స్ చాలా ప్రోగ్రామ్స్ పెట్టారండి. ఇవే ప్రోగ్రామ్స్, ఇవి దండుకుంటాం అంతే. అది అంతే తప్ప దాంట్లో పబ్లిక్కి నిజంగా పబ్లిక్కి ఉపయోగపడే పనులు ఏవి లేవు. ట్రైన్స్ ఉంటాయి, అసలు ట్రైన్స్లో లాంగ్ రన్ వెళ్ళే ట్రైన్స్ ఉంటాయి, అసలు పాసెంజర్ వెహికల్స్ ఉండవు, నరకం అనమాట పాపం. అందులో ఒక్కసారి ఎవడన్నా పొరపాటున ఎక్కితే జీవితంలో నరకం అనే దానికి స్పెల్లింగ్ అక్కడే ఉంటుంది, దాంట్లో ఉంటాయి. అంత దారుణం అని అంటే అంటే కుక్కల కంటే హీనంగా తీసుకొచ్చి కుక్కల బోన్లో దారుణం, అంత అంత పశువులా కూర్చోబెట్టేస్తారు దాంట్లో, అలా ఉంటాయి. మరి అది వందే భారత ట్రైన్లు సూపర్ల ఇవన్నీ చెప్పుకుంటాడు, సూలు చెప్పుకుంటాడు. అసలు చెప్పాలంటే నరేంద్ర మోడీ గురించి సెంట్రల్ గవర్నమెంట్ చెప్పాలంటే అబ్బో అసలు టైం సరిపోదండి, అంత గంటలు గంటలు మాట్లాడచ్చండి, అంత దారుణంగా ఉంటాయండి పరిస్థితులు. నేను ముఖ్యంగా మాట్లాడుకుందంటే ఆంధ్రప్రదేశ్, ఎందుకంటే ఒక తెలుగువాడిగా తెలుగు ప్రాంతంలో ఉన్న వాళ్ళంగా ఇక్కడ పరిస్థితిగతులు అన్నింటి కూడా తెలుస్తుంది. అలాగే తెలంగాణ ప్రాంతాల్లో కూడా ఒకటి మాట్లాడుతున్నారు ఏంటంటే క్యాస్ట్ సెన్సెస్ చేస్తా అంటున్నారు. క్యాస్ట్ సెన్సెస్ కంపల్సరీ చేయాలి, ఆంధ్ర ప్రాంతంలో చేయాలి, తెలంగాణ ప్రాంతంలో చేయాలి. ఈ కేటీఆర్ గారు మాట్లాడుతుంది ఏంటంటే ఆంధ్ర ప్రాంతంలో ఎందుకు చేస్తున్నారన్నాడు. చేయాలి, ఎందుకు చేయాలి? ఎంతమంది ఉన్నారో తెలియాలి కదా, నువ్వు ఎంతమంది ఉన్నారో తెలియాలి, మీ మీ వెలమ సామాజిక వర్గం అంతా తెలియాలి, బీసీలు ఎన్ని కులాలు ఎన్ని ఉన్నాయో తెలియాలి, అన్నీ తెలియాలి. అలా తెలియడం వల్ల వాళ్ళకు కూడా రాజకీయ ప్రాబల్యం ఎంతవరకు ఉంది, ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, వాళ్ళు ఉన్నారా లేదా, వాళ్ళ రాజకీయ ప్రాబల్యం అనేది కంపల్సరీ వస్తాయి. అది తెలుసుకోవడం కోసం కంపల్సరీగా చేయాలి. కేటీఆర్ మాట్లాడినట్టు మాటగారితనంగా మాట్లాడడం కాదు. కేటీఆర్ చాలా ఉన్నాయి. మీ అయ్యే మరి కులాల గురించి అంత ఇదిగా ఉన్నప్పుడు మీ అయ్యేం పెట్టాడు మరి గురుకులాలు, ఎస్సీ గురుకుల, ఎస్టీ గురుకుల, బీసీ గురుకుల, మరి మైనారిటీ గురుకుల ఎందుకు పెట్టాడు గురుకులాలు? కులాలు ఎందుకు పడగొట్టాడు? మరి అన్ని కులాలు కలిపి గురుకులాన్ని పెట్టేస్తే అయిపోయింది కదా. గురుకులాస్ అని పెట్టి వంద పెట్టు, ఆ వందని గురుకులాన్ని ఎందుకు పెట్టట్లా? మీ అయ్యి చేసిన చాలా ఉన్నారు. అసలు నిజంగా మాట్లాడాలంటే కేసీఆర్ మాట విపరీతంగా ఉన్నాయి. అది ఎందుకంటే ఒకటి కాదు, అవి మాట కోకోలు అది కూడా చెప్పడం చాలా స్టోరీలు ఉన్నాయి. అది ఇప్పుడు ఇది కూడా ప్రాంతం అంతే. ఇక్కడ మీరు మాట్లాడదంటే కులాల గురించి లెక్క అంటే కులాల లెక్క కంపల్సరీగా కావాలి. ప్రతి క్యాస్ట్ సెన్సెస్ మెయిన్ ఇంపార్టెంట్. ప్రతి వాళ్ళకి కూడా ఆర్థికంగా పరిస్థితి ఏంటి, వాళ్ళ పరిస్థితి ఎకనామికల్ స్టేటస్ ఏంటి, ఎడ్యుకేషన్ స్టేటస్ ఏంటి, వాళ్ళకి అసలు రాజకీయంలో మేజర్గా రాజకీయం రాజకీయంలో వాళ్ళ ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారు, ఎంపీలు ఎంతమంది ఉన్నారు, ఎమ్మెల్సీలు ఎంతమంది ఉన్నారు అనేది మ్యాండేటరీ కావాలి.
అప్పుడు తెలుస్తుంది ఏ కులాల్లో ఎంతమంది ఇంత వెనకబడి ఉన్నామా, మమ్మల్ని ఎంతకాలం తోసేసారా, మమ్మల్ని దోచుకుని ఓట్లు వేయడమేనా, మా బతుకులు ఇంతేనా, మా బతుకులు బతుకుంటూ ఎవడో వందకు రూపాయలు రెండు వేల రూపాయలు ఇస్తాడు ఓటేసి ఆడిని కోటీశ్వరం చేస్తామని. అంటే రాజకీయం అనేది కోట్లు సంపాదించుకోవడానికి. ఆ కోట్లు సంపాదించుకునే వాళ్ళకి అవకాశాలు ఇస్తా, మన పిల్లలు మన వాళ్ళు రారా రాకూడదా వెళ్ళలేమా అన్న ఆలోచన రావాలి. మరి అలాంటి ఆలోచన ఏంటంటే క్యాస్ట్ సెన్సెస్ని బట్టి వస్తాయి. అది తెలంగాణ ప్రాంతంలో స్టార్ట్ అయింది, ఆంధ్ర ప్రాంతంలో కూడా మ్యాండేటరీగా స్టార్ట్ అవ్వాలని నేను మరీ మరీ కోరుకుంటున్నానండి. ఇది ఆంధ్ర తెలంగాణ ప్రాంతంలో ఉన్న ఏమంటారు బాధలు, చిత్ర విచిత్రాలు ఇంకా ఉన్నాయి. అసలు మన ఇండియా గురించి చెప్పాలంటే అది వర్ణనాతీతం. అది పరిస్థితి అనమాట. Thank you.